ఉంటా, హిందూ కాదు అని అను ఆ బైబిల్ అవతల పారేయి, లేకపోతే కాల్చేయి.
ఉమ్. ఆ.
కానీ మా ఇంట్లో పదిహేను సంవత్సరాలైంది మా అమ్మగారు ఆ బాప్టిజం తీసుకొని.
ఉమ్.
అప్పటి వరకు మా నాన్నగారు ఆంజనేయ భక్తుడు.
ఉమ్.
ఇప్పుడు పెన్షన్ వచ్చినా ఖచ్చితంగా ఇచ్చేసేవాడిని.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
ఆ, బాబాయ్, ఇప్పుడు జరిగింది మొత్తం చెప్పు. మీ అమ్మగారి పేరేంటి?
మా అమ్మగారు బి పాపాయమ్మ, బి సూర్యనారాయణ, బాయి సూర్యనారాయణ.
మీ నాన్నగారి పేరు? మీ మీ పేరు?
నా పేరు సత్యనారాయణ.
ఉమ్, మీ వయసు?
నా వయసు అరవై మూడు సంవత్సరాలు.
ఉమ్.
మా అమ్మగారి వయసు ఎనభై రెండు ఎనభై మూడు ఉంటాయి.
ఉమ్.
మా నాన్నగారు మన కాలం చేశారు.
ఉమ్.
పదిహేను సంవత్సరాలైంది మా అమ్మగారు బాప్టిజం తీసుకొని.
ఉమ్.
అప్పుడు మేము వద్దన్నా ఎనలా.
ఉమ్.
అంతకు ముందంతా మా అమ్మగారు హిందూగానే ఉన్నారు.
ఉమ్.
సరే, ఇక్కడ వచ్చిన తర్వాత ఆవిడ మారింది, మేము వద్దన్న వినలేదు.
ఉమ్.
తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత మొన్న డిసెంబర్లో మా నాన్నగారితో కూడా మళ్ళీ మతం తీపించుకున్నారు, అది బాప్టిజం తీయించుకున్నారు.
ఉమ్. ఉమ్. బాప్తిజం ఇప్పించారు.
అప్పటి వరకు మా నాన్నగారు ఆంజనేయ భక్తుడు.
ఉమ్.
పోతే ఇక్కడ ఏంటంటే వా మా అమ్మగారు మా ఆ మతంలో ఉన్నందువలన హిందువుగా మారమంటే మారలేనందువలన మమ్మల్ని వదిలేసి ముసలోళ్ళిద్దరూ వేరే రూమ్లో వేరే అద్దెకి తీసుకొని ఈ పెన్షన్ దాని మీద పంపడం, మేము కొంత ఇవ్వడం, ఆ బతికారు.
ఉమ్. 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 ఇప్పుడు డబ్బులు మీరు ఇచ్చేవాళ్ళ వాళ్ళ దగ్గర మీరు ఇచ్చేవాళ్ళు?
మేము మేము ఇచ్చాం. మా తమ్ముడు ఒక మూడు వేలు నాలుగు వేలు ఇచ్చేవారు, మేము ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
పెన్షన్ మీద కూడా వస్తుంది.
ఆ, వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఉమ్.
ఆ పెన్షన్లో కూడా పాస్టర్ గారికి
ఉమ్.
దశమ భాగం కింద పెన్షన్లో కూడా ఇచ్చేది
దశమ భాగం కింద ఆ డబ్బులు ఇచ్చేదా?
ఇచ్చేది ఆ డబ్బులు పెన్షన్ డబ్బులు ఇచ్చేది
పెన్షన్ డబ్బులు పాస్టర్కి ఇచ్చేది.
ఇచ్చేది మేము మాకు ఇష్టం లేదు.
ఉమ్. ఉమ్.
సరే, మొన్న మా నాన్నగారు బాప్టిజం తీసుకున్నాక ఫిబ్రవరి డిసెంబర్లో తీసుకున్నారు. ఫిబ్రవరి ఏడో తారీఖున చనిపోయారు.
ఉమ్.
చనిపోయిన తర్వాత వాళ్ళు అందరూ వచ్చి మేము తీసుకెళ్తాం ప్రార్థన చేస్తామంటే మా తమ్ముడు నేను ఊరుకోలే.
ఉమ్.
మా అమ్మగారికి చెప్పాం, మేము హిందువుగా తీసుకెళ్తే మేము ఉంటాం, హిందూ కాదు అని అనుకుంటే నువ్వు వాళ్ళతో పో, మేము రావు, ఇంక ఇక్కడికి వెళ్ళిపోతామని చెప్పి మేము అనగా మా అమ్మగారు మా మాట విన్నారు విన్నారు హిందూ ధర్మంగా మా నాన్నగారిని తీసుకెళ్ళి దాని సంస్కారాలు చేశాం.
ఉమ్. ఉమ్. విన్నారు మీ మాట. ఉమ్. చేశారు.
విజయవాడ ప్రకాశ్ అదే పైపుల రోడ్లో ఉంది శ్మశానం. ఆ శ్మశానంలో దాని పరిచయం.
ఉమ్.
సరే దా అన్నీ చేసాం. కార్యక్రమం అయిపోయాక మా అమ్మగారు చెప్పారు, నా వచ్చిన పెన్షన్లో కూడా పాస్టర్ గారికి నేను ఎలాగా దశమ భాగం కింద ఇవ్వడం జరిగింది నాయన, ఎప్పుడు ఎప్పుడు పెన్షన్ వచ్చినా ఖచ్చితంగా ఇచ్చేసేవాడిని అని చెప్పి మా అమ్మగారు మాకు చెప్పింది.
ఏమని? ఉమ్. ఈవిడ ఇచ్చేదా? ఆయన అడిగేవాడా?
అడిగేవాడు అడిగేవాడు వీళ్ళు ఇచ్చేవారు.
ఆయన అడిగేవాడు. ఆ, ఆ.
సరే అంత వయసులో కూడా వాళ్ళ దగ్గర వచ్చిన పెన్షన్ డబ్బులు కూడా వీళ్ళు వదలలేదు.
వదలరు.
ఇప్పుడు మేమేం చెప్పామంటే మా అమ్మగారిని ఆ బైబిల్ అవతల పారేయి, లేకపోతే కాల్చేయి, కానీ మా ఇంట్లోగా బైబిల్ వస్తే నువ్వు రావడానికి వీలు లేదన్నాం.
ఆ, ఆ. ఓకే.
మా అమ్మగారు ఆ బైబిల్ నాకు అవసరం లేదు నాయన, మీరే కావాలనుకుని మా అమ్మగారు మా ఇంటికి వచ్చారు.
అంటే మీ నాన్నగారు చనిపోయిన తర్వాత ఇక బైబిల్ వద్దంది ఇక.
తర్వాతనే మా అమ్మగారు మా వద్దన్నారు.
ఎందుకనంటే తీసుకున్న రెండు నెలలకే మీ నాన్నగారు చనిపోయారు.
చనిపోయారు. నెలగా నెల పదిహేను రోజులు అయింది, రెండు నెలలు కూడా చనిపోయారు.
నెల పదిహేను రోజులకే చనిపోయారు. ఆ.
దాని మీద మేము మా అమ్మగారిని మా హిందువులోకి మేము లాక్కు తెచ్చుకున్నాం. మేము మా అమ్మగారిని ఇప్పుడు మేము హాయిగా చూస్తాం.
ఉమ్.
ఈ మతంలోకి వెళ్ళినందువలన మా అమ్మగారిని మేము దూరంగా పెట్టాము, మా ఇంటికి రానివ్వలేదు, మేము చూడలేకపోయాం కూడా.
అదే ఇప్పుడు ఈ మతం మతం మారడం వల్లే మీ అమ్మగారు మీరు దూరం అయిపోయారు.
అయిపోయారు
ఇప్పుడు ఎప్పుడైతే మీ నాన్నగారు కాలం చేశారో అప్పుడు మళ్ళీ ఇక బైబిల్ ఆ దరిద్రాన్ని
చేశారో. ఇప్పుడు మా అమ్మగారు ఇప్పుడు హాయిగా చిన్న కోళ్ళు వండి పెడుతుంది, తింటున్నారు, మా ఇంటికి కూడా వస్తారు, ఏమి ఇబ్బంది ఏమి లేదు.
ఆ- ఆ దరిద్రాన్ని వదిలేశారు. ఇప్పుడు ఆ దరిద్రాన్ని వదిలేబట్టి ఇప్పుడు మీతో కలిసి ఉంటున్నారు.
ఆ దరిద్రం పోయింది, ఆ దరిద్రం పోయింది, కలిసి ఉంటున్నారు.
ఇది జరిగింది.
జరిగింది.
ఉమ్, మొత్తానికి నెలకొచ్చే పెన్షన్ డబ్బుల్లో కూడా వారు క- కకృతి పాట ఏముంది, వాళ్ళు దశం భాగం తీసుకున్నారు.
వాళ్ళు కకృతి పడ్డారు, వదలలేదు వదలలేదు వదలలేదు.
ఆ, ఇదిగోండి గమనించారా అండి హిందూ బంధువులారా, బాగా అబ్జర్వ్ చేయండి.
అది పరిస్థితి అలాగుంది. ఈ ఈ
ఈ పాస్టర్లు ఎంత దిగజారిపోయారో, సిగ్గులేని ఎదవలు. ముసలా పెన్షన్ మీద బతికే వాళ్ళ ముసలాళ్ళ దగ్గర కూడా ఆ పెన్షన్ డబ్బుల్లో కూడా దశం భాగాలు తింటున్న దరిద్రపు నికృష్టపు ఎదవలు ఈ పాస్టర్లు.
ఎనభై మూడు సంవత్సరాల వృద్ధుల దగ్గర కూడా వదలలేదు వీళ్ళు. ఎదవలు అంతే, ఎదవలు
ఇప్పుడు ఈయన చెప్పిన సత్యనారాయణ గారు చెప్పిన మాటలను బట్టి మీకు అర్థమైంది కదా ఇలాంటి ఎంత నీచపు ఎదవలో. శవం మీద రూపాయలు ఏరుకొని బతికే నా కొడుకులు ఈ పాస్టర్లు. వీళ్ళేమో దశం భాగాలు లేకపోతే వీళ్ళ బతుకులు లేవు. అడుక్కునే వాళ్ళ దగ్గర, ముసలోళ్ళ దగ్గర ఎవరైనా వాళ్ళకి వయసు ఏం పని లేదు, ఎక్కడైనా వాళ్ళకి డబ్బు కావాలి, వాళ్ళ వ్యాపారం జరగాలి. వ్యాపారం జరగాలంటే మతం అనే పేరుని అడ్డు పెట్టుకొని ముసలోళ్ళ దగ్గర, ఆడవాళ్ళ దగ్గర, అందరి దగ్గర దశం భాగాలు బాగా దెబ్బి వాళ్ళు కోటీశ్వరులు అవుతున్నారు, వాళ్ళు లక్షాధికారులు అవుతున్నారు.
బతకాలి, వాళ్ళ బతుకు, వాళ్ళు కష్టపడరు.
కానీ వీళ్ళు దశం భాగాలు ఇచ్చే ఏళ్ళ మట్టు జీవితాలు ఎప్పుడు అలాగే ఉంటాయి. కనుక అందరూ ఆలోచించి స ప్రతి ఒక్కరు ఆ దరిద్రాన్ని వదిలి తిరిగి మళ్ళీ మన హిందూ ధర్మాన్ని స్వీకరించి హిందూ ధర్మాన్ని స్వీకరించి మన ధర్మాన్ని మన సాంప్రదాయాన్ని పాటిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
హిందూ ధర్మాన్ని. జై శ్రీరామ్.